Hey guys, welcome back to our YouTube channel again. We are back with another short. And ఈరోజు మేము బయటకు వెళ్ళేసి వస్తుంటే మా గేట్ దగ్గర అయితే ఒక చిన్న తాబేలు కనిపించింది. And I don't know like అది పె పెంచుకోవచ్చా లేదా అనేది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో ఒక చిన్న బకెట్లో తీసుకొచ్చి మేమైతే వేయడం జరిగింది. I know it is drowning, మునిగిపోతుందని తెలుసు. సో మేము ఒక చిన్న టబ్ రెడీ చేసాము. టబ్ రెడీ చేసేసి అందులో అయితే మేము రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ వాడు ఫుల్ ఇన్స్పెక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయింది అనమాట, డాగ్ కదా. సో ఆ మాత్రం చూపించాలి పాపం, అదేమో భయపడుకుంటూ ఒక మూలకెళ్ళి దాక్కుంది. సో మేము వీ మిగతా వీడియోస్ అన్నీ చూసేసి దానికి కొత్తిమీర లీవ్స్ ఇంకా టమాటాని వేయడం జరిగింది. అది తింటుందో లేదో సెకండరీ, బట్ దానికంటూ ఒక చిన్న టబ్లో అవన్నీ చేసి రెడీ పెట్టామన్నమాట. సో మీరు చెప్పండి, దొరికిన తాబేలుని పెంచుకోవచ్చా లేదా అనేది నేను కమెంట్స్లో చదువుతాను. Thank you.